బుల్లితెర నటి పల్లవి రామిశెట్టి గురించి చెప్పనవసరం లేదు. ఈమె పలు సీరియల్స్లో నటించి ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకుంది. అయితే పల్లవి రీసెంట్గానే యూట్యూబ్ స్టార్ట్ చేయడం, తనకు సంబంధించిన కొన్ని విషయాలను కూడా యూట్యూబ్లో వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తుంది. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా యాక్టివ్గానే ఉంటుంది. అయితే రీసెంట్గా తన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి పల్లవి అయితే కాశీ వెళ్ళడం జరిగింది. తన భర్త అలానే కొడుకుతో కలిసి కొద్దిమంది స్నేహితులతో కాశీని విజిట్ చేశారు. కాశీలో ప్లేసెస్ని విజిట్ చేసిన ఫొటోస్ని కూడా తమ సోషల్ మీడియా వేదికగా అభిమానులకు షేర్ చేసుకుంది పల్లవి. భర్తతో కలిసి మొదటిసారి కాశీకి వెళ్ళింది పల్లవి రామిశెట్టి. తిను ఇప్పుడు ఒక ప్రాజెక్ట్లో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే తన నటనకి చాలా మంది అభిమానులే ఉన్నారు. మరి తిను మరిన్ని ప్రాజెక్ట్స్ చేయాలని కోరుకుంది. అయితే పల్లవి రామిశెట్టి కాశీకి వెళ్ళినప్పుడు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా చూసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తిను చాలా సీరియల్స్లో నటించడం జరిగింది. అయితే తిను నటించిన సీరియల్స్లో తన నటన ఏ సీరియల్లో బాగుందని మీరు అనుకుంటున్నారో కామెంట్లో తెలపండి.